Guntur పశ్చిమ నియోజకవర్గంలో అధ్వానంగా మారిన రహదారులను అభివృద్ధి చేయడమే లక్ష్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్లో రహదారి అభివృద్ధి పనులకు గల్లా మాధవి సోమవారం శంకుస్థాపన చేశారు. అనంతరం టీడీపీ పశ్చిమ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి గంటా మౌలిక ఆధ్వర్యంలో జరిగిన తన ముందస్తు జన్మదిన వేడుకల కేక్ ని గల్లా మాధవి కట్ చేశారు. అనంతరం మాధవి మాట్లాడుతూ 5 ఏళ్లుగా రహదారులు అస్తవ్యస్తంగా ఉన్నాయని, ఇప్పుడు చేపట్టిన అభివృద్ధి పనులను 10 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు. తన జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో జరుపుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. గంటా మౌలిక మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో మార్పు మొదలైందని, అందుకు ప్రత్యక్ష సాక్ష్యమే నగరంపాలెం రహదారి అభివృద్ధి అని అభివర్ణించారు. పార్టీ నాయకులు గంటా పెద్దబ్బాయి, సుఖవాసి శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నగరంపాలెంలో మూడు బొమ్మల సెంటర్ దగ్గర ఎప్పటి నుంచో అభివృద్ధికి నోచుకోకుండా అస్తవ్యస్తమైపోయిన గుంటలతో కూడుకున్న ఒక రోడ్డును మనం చూస్తూ వచ్చాము. ఇప్పటిదాకా గడిచిన 5 సంవత్సరాలుగా ఈ కలెక్టరేట్ రోడ్డుకి ఎలాంటి అభివృద్ధి లేక గుంటల మయమైపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ తీవ్ర అసౌకర్యానికి ప్రజలు గురైన ప్రధానమైన రోడ్డు అండి ఇది. ఈరోజు దానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 1 కోటి రూపాయలు విలువ గల 700 మీటర్ల రోడ్డుని ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. 10 రోజుల్లో దీని వర్క్ అయిపోతుంది అని చెప్పి కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఇలా చాలా ఆనందంగా ఉందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అభివృద్ధి పనులపైన దృష్టి పెట్టి అభివృద్ధి పదంలో పరిగెడుతున్నందుకు నిజంగా సంతోషదాయకంగా ఉంది. అందున నేను దీనికి తోడ్పాటును అందిస్తూ నేను కూడా పాత్రధారణ అవడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మరిన్ని రోడ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గుంటూరు పశ్చిమ నియోజకం మొత్తం కూడా. అన్నిటి మీద దృష్టి పెట్టి త్వరితగతిన మిగతా రోడ్లు కూడా పూర్తి చేస్తాము అని చెప్పి మేము ఇలా మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అధికారులు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మన కమిషనర్ గారు వచ్చి రాగానే ఆయన దృష్టిలో కూడా ఇలా అధ్వాన పరిస్థితిలో ఉన్న మరిన్ని రోడ్లని ఆయన దృష్టికి తీసుకెళ్ళి త్వరితగతిన వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరి నాయకులతో, అభిమానులతో, కార్యకర్తలతో ముందస్తు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజల పరిస్థితి తీసుకుంటే ఇది ఒక ప్రధానమైన సమస్యగా మారిపోయిందండి. ఇది గవర్నమెంట్లకే, ఆఖరికి సుప్రీంకోర్టుకు కూడా పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే దీంట్లో భాగంగా ఎన్జిఓస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటిని సంరక్షించే ప్రయత్నంలో ప్రజలకి తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఒక్క ప్రభుత్వాల వల్ల కాదండి. ఏవైతే ఈ కుక్కల్ని సంరక్షిస్తున్న ఎన్జిఓలు ఉన్నాయో, లేదంటే మన బ్లూ క్రాస్ సొసైటీలు ఉన్నాయో, వీరితో స్వచ్ఛందంగా కూర్చొని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఈ పరిష్కారానికి ఒక సరైన మార్గాన్ని చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక అసెంబ్లీలో చర్చించాల్సిన విషయంగా కూడా నేను భావిస్తున్నాను. రేపు రానున్న చట్టసభల్లో ఏమాత్రం అవకాశం వచ్చినా ఈ కుక్కల గురించి ప్రస్తావించాలని అనుకున్నానండి. క్వాలిటీ కానివ్వండి, ఇష్టారాజ్యంగా జరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వారి సొంత కార్యకర్తలకి లేదా లబ్ధిదారులకి, చుట్టాలకి కాంట్రాక్టులు ఇవ్వడం జరిగింది. వారు ఏమాత్రం కూడా క్వాలిటీ పరంగా ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగే క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ ఏదైతే ఇప్పుడు ఉందో, ఈ రోడ్లని వాటిని పర్యవేక్షించే విధి విధానం ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా కరప్ట్ అయిపోయిన పరిస్థితుల్లో వేసిన రోడ్లు 6 నెలల కంటే కూడా సరిగ్గా లేని పరిస్థితి. అయితే వీటన్నిటి మీద దృష్టి పెడుతున్నాము. క్వాలిటీ కంట్రోల్ వాళ్ళని కూడా మేము మారుస్తున్నాము. నిజంగా చాలా క్రమబద్ధీకరంగా పర్ఫెక్ట్గా ఉండే వాళ్ళని మాత్రమే క్వాలిటీ కంట్రోల్ చెక్లో మేము ఉంచదలుచుకున్నాము. కాబట్టి రానున్న రోడ్లు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, చాలా పగడ్బందీగా పక్కాగా జరుగుతుంది అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను.
గత 5 సంవత్సరాలుగా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నా కూడా మార్పు రాని మన కలెక్టర్ ఆఫీస్ రోడ్డు అనమాట. ఇది మెయిన్ రహదారి. ఎవరు ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా కూడా ఇటువైపు నుంచే వెళ్ళాలి. అలాంటి మెయిన్ రోడ్డే ఇప్పటివరకు ఎలా ఉందో పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు మొదలైంది. మార్పుకి అభివృద్ధికి శ్రీకారం చుడుతూ నారా చంద్రబాబు గారి హయాంలో మన గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ 23వ వార్డు మూడు బొమ్మల సెంటర్లోని రోడ్డు శంకుస్థాపన అనేది ఈరోజు చేసుకుంటున్నాము. ఈరోజు ఈ శంకుస్థాపనతో పాటు మన గల్లా మాధవి గారి పుట్టినరోజులు కూడా కలిపి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న రోడ్డు ఈరోజు వస్తుంది అన్న విషయం తెలియగానే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మాకు మంచి రోజులు వచ్చాయి అన్న నమ్మకం వాళ్ళు ఇంకా కూడా బలపడింది. సో ఇదే తీరుగా మాధవి గారి సపోర్ట్తో ఇంకా ముందు ముందుకు వెళ్తూ మన వార్డు, మన నగరం ఇంకా అభివృద్ధి చెందబోతుంది అని తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.